5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. District news. District V107A జిల్లా Vasavi Club వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో వేసవి బాలల శిబిరం ఏర్పాటు. V203A జిల్లా Vasavi Club పెరల్స్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V101A జిల్లా Vasavi Club వనితా గ్రేటర్ జనగామ ఆధ్వర్యంలో అమ్మవారి జయంతి. V101A జిల్లాలో VKSP చెక్కుల పంపిణీ. V203A జిల్లా Vasavi Club పాయకరావుపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. డిస్ట్రిక్ట్ V215A జిల్లా Vasavi Club రావులపాలెం ఆధ్వర్యంలో ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్ల అందజేత. V105A జిల్లా ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం. V105A జిల్లా Vasavi Club వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో వృద్ధాశ్రమానికి బీరువా వితరణ.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
District news. V107A జిల్లా Vasavi Club వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో వేసవి బాలల శిబిరం ఏర్పాటు. V107A జిల్లా Vasavi Club వనితా కరీంనగర్ ఆధ్వర్యంలో చిన్మయ మిషన్ నిర్వహణలో అన్వార్ నగర్లోని బ్లూ బెల్ స్కూల్లో వేసవి బాలల శిబిరాన్ని ఏర్పాటు చేశారు. 10 రోజుల పాటు జరిగే ఈ శిబిరంలో క్రీడలు, స్టోరీస్, భగవద్గీత, భజనలు, హ్యాండ్ రైటింగ్, లెక్కల్లో ప్రాథమిక అంశాలు మొదలైన అంశాలను నేర్పిస్తారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ జంధ్యం మాధవి, క్యాబినెట్ కార్యదర్శి Jandam Madhukar, school correspondent Sunitha Manohar Reddy, Chinmaya mission జిల్లా అధ్యక్షులు జలంధర్, ఐపీసీ చందా రవీందర్, సూరా గీత, పద్మావతి, అనురాధ తదితరులు పాల్గొన్నారు. V203A జిల్లా Vasavi Club పెరల్స్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా Vasavi Club విజయవాడ పెరల్స్ ఆధ్వర్యంలో వరుసగా 34వ రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మే 22న నృసింహ జయంతి పురస్కరించుకొని క్లబ్ సెక్రటరీ గుర్రం కిరణ్ కుమార్, శ్రీలత దంపతులు 300 లీటర్ల పానకం, 100 కిలోల దద్దోజనం తయారు చేయించి వన్ టౌన్లోని కిరణ్ కుమార్ బంగారం దుకాణం వద్ద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్లు కొనగల్ల సత్యకృష్ణ ప్రసాద్ హాజరయ్యారు. ఇంకా మోటమర్రి గోపాలకృష్ణ, మామిడి కేశవ వెంకట రామారావు, మునగాల వెంకట రమణకుమార్, మాజేటి హరిప్రసాద్ పాల్గొన్నారు. V101A జిల్లా Vasavi Club వనితా గ్రేటర్ జనగామ ఆధ్వర్యంలో అమ్మవారి జయంతి. V101A జిల్లా Vasavi Club వనితా గ్రేటర్ జనగామ ఆధ్వర్యంలో స్థానిక ధర్మశాలలో భవానీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో అమ్మవారి జయంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న 75 మంది మహిళలకు vasavi matha వివిధ రకాల మంగళ హారతులు సమర్పించారు. Club extension chairman doctor Gangisetty Pramod Kumar, అధ్యక్షులు డాక్టర్ మాదంశెట్టి వరూధిని, కార్యదర్శి గంగిశెట్టి అనూజ, జోన్ చైర్మన్ గట్టు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. V101A జిల్లాలో VKSP చెక్కుల పంపిణీ. V101A జిల్లా Vasavi club every green smile Warangal ఆధ్వర్యంలో VKSP చెక్కు పంపిణీ చేశారు. క్లబ్కు చెందిన VKSP సభ్యులు పెండ్యాల కృష్ణవేణి ఇటీవల మృతి చెందారు. ఆమెకు చెందిన 3,39,700 విలువైన VKSP claim చెక్కును నామిని చిట్టిమల్ల వేదవతికి అందజేశారు. అదేవిధంగా Vasavi Club సీనియర్ సిటిజన్స్ వరంగల్కు చెందిన మరో VKSP సభ్యురాలు కీర్తిమాల ఇటీవల మృతి చెందగా ఆమెకు చెందిన VKSP claim చెక్కును నామిని యాదా శ్రీలతకు అందజేశారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
V203A జిల్లా VASAVI CLUB పాయకరావు ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా VASAVI CLUB పాయకరావుపురం ఆధ్వర్యంలో స్థానిక పెట్రోల్ బంక్ వద్ద బాటసారులకు మజ్జిగ పంపిణీ చేశారు. International senior vice president MVN Ramachandrarao ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇంకా మార్క్ సెట్ మాజీ డిప్యూటీ చైర్మన్ తుమ్మలపెంట శ్రీనివాసరావు, జిల్లా కేబినెట్ జాయింట్ సెక్రటరీ పందిరి బాల వెంకట సుబ్రహ్మణ్యం ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. మద్దుల శివరామన తన మనవడు హితేష్ పుట్టినరోజును పురస్కరించుకుని మజ్జిగ దాతగా వ్యవహరించారు. క్లబ్ పూర్వ కోశాధికారి నారాయణరావు, వెంకట సుబ్బమ్మ దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా క్లబ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పూర్వ అధ్యక్షులు పందిరి లక్ష్మీ పద్మావతి, సెక్రటరీ కోమూరి బాల త్రిపుర సుందరి, కొమ్మూరి సూర్యకుమారి, క్లబ్ అధ్యక్షులు రావూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. V215A జిల్లా VASAVI CLUB రావులపాలెం ఆధ్వర్యంలో ఇద్దరు విద్యార్థులకు ల్యాప్టాప్ అందజేత. V215A జిల్లా VASAVI CLUB రావులపాలెం ఆధ్వర్యంలో రీజియన్ చైర్మన్, జోన్ చైర్మన్లతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సమావేశానికి క్లబ్ అధ్యక్షులు పులవర్తి గోపాలకృష్ణమూర్తి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆదిత్య ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ చదువుతున్న బూర్లో పుష్కర మోహన్కు, ఓడరేవుల బీవీసీ కళాశాలలో బీటెక్ చదువుతున్న అంబాలి ప్రత్యూషకు ల్యాప్టాప్లు అందజేశారు. తర్వాత 15 మంది మహిళలకు చీరలు పంపిణీ చేసి ఒక మహిళకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. వీటన్నిటికీ గోపాలకృష్ణమూర్తి ఆర్థిక సహాయం అందించారు. అనంతరం ఇద్దరు వీధి వ్యాపారులకు గవర్నర్ పంపిన 2 గొడుగులను వితరణ చేశారు. సెక్రటరీ కొల్లేపర నరసింహమూర్తి, పి నారాయణమూర్తి, మన్యం కామేశ్వరరావు, మన్యం రాఘవరావు, ARYA VYSYA సంఘం అధ్యక్షులు Manyam Parvathavastharao, secretary Mandavalli Nagesh, vice president S Chinnababu, Ravulapalem మండలం president Y Rambabu, S Hanumantharao, M Chittibabu గ్రామస్తులు హాజరయ్యారు. V105A జిల్లా ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం.
V105A జిల్లా Vasavi Club ప్రజ్ఞాపూర్ యూత్, వనితా ప్రజ్ఞాపూర్ క్లబ్బుల నూతన కార్యవర్గాల ప్రమాణ స్వీకారం కోలాహలంగా జరిగింది. గవర్నర్ బానూరి నరసింహులు నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ మాలే యోగేశ్వరరావు హాజరయ్యారు. గౌరవ అతిథిగా GAMPA శ్రీనివాస్ పాల్గొన్నారు. ఇంకా cabinet secretary Bojja Muralidhar, cabinet secretary Manoj Kumar హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో 250 మంది వాసవ్యన్లు పాల్గొన్నారు. V105A జిల్లా Vasavi Club వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో వృద్ధాశ్రమానికి బీరువా వితరణ. V105A జిల్లా Vasavi Club వనితా సిద్దిపేట ఆధ్వర్యంలో స్థానిక భరత్ నగర్లోని శ్రీ వృద్ధాశ్రమానికి పర్మనెంట్ ప్రాజెక్ట్ కింద బీరువాను అందజేశారు. దాతగా కొమరవెల్లి అంజమ్మ, రామ్ రాజేష్లు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో international administrative vice president multiple Gampa Srinivas గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. International programme coordinator Gampa Krishnamurthy, region chairman Mankala Srinivas, club అధ్యక్షులు మరియాల వాణి, వీరేశం, రామకృష్ణ, అంతయ్య, జయరాములు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా, కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.